హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో పుల్లగూర అండి. అదే పొరుగింటి పుల్లగూర రుచి అంటారు కదండి, అట్లాంటి పుల్లగూర అండి. పొరుగింటి వాళ్ళు పెడతారు కాబట్టి కొంచెం పెడతారు, అదే మన ఇంట్లో చేసుకుంటే ఎక్కువ చేసుకుంటామండి. అందుకని అట్లాంటి పుల్లగూర కోసం నేనైతే మూడు రకాల ఆకుకూరలు తీసుకున్నానండి. అదే తోటాకు, చిర్రాకు, గోంగూర అండి. ఈ ఆకుకూరల్ని కొంచెం కల్లుప్పు వేసుకొని వాటర్ పోసుకొని, ఆకుకూరలకి కెమికల్స్ ఉంటాయి కదండి, కాసేపు వాటర్లో నానబెట్టి పది నిమిషాలన్నా నానబెట్టాలండి. నానబెట్టిన తర్వాత వాటర్ వంపేసుకొని ఆకుని బాగా కడిగేసుకొని నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి. దీనికోసం నేను పచ్చిమిరపకాయలు, ఆనియను, టమోటాలు, ఒక మామిడికాయ, వంకాయలు కూడా వేస్తున్నానండి. పుల్లకూరలో వంకాయలు వేస్తేనే టేస్ట్ అదిరిపోద్దండి. వీటన్నిటిని సన్నగా కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు టమోటాసు, పచ్చిమిరపకాయలు, మామిడికాయలు అన్నీ కట్ చేసుకొని ఇందులోనే వేసేసుకుంటున్నానండి. వంకాయలు వేసుకుండేది పుల్లగూరలో వేసుకుంటేనే వంకాయలు అంత టేస్ట్ వస్తుందండి. ఉత్త ఆకుకూర చేసుకుంటే ఒకలాగుంటుంది, వంకాయ మామిడికాయ రెండు పడితేనే పులగూరకి టేస్ట్ వస్తుందండి. ఇవన్నీ కట్ చేసుకొని ఇందులో వేసేసుకున్నాను. మామిడికాయకైతే నేను పైన కొంచెం చెక్కు తీసుకుంటున్నానండి. కొంచెం వగరు వగరుగా ఉంటుంది, అందుకని తొక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకుంటున్నానండి. మామిడికాయ మొత్తం వేసేసాను. ఇప్పుడు మూడు వంకాయల్ని కట్ చేసుకొని ఇందులో వేసేసుకుంటున్నానండి. వంకాయలు కూడా లేత వంకాయలు, చాలా బాగుంటుందండి కూర. ఇందులోనే కొంచెం ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ పోసుకొని వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను దీనిలో ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, తెల్లగడ్డతో పొడి కొట్టుకుంటున్నానండి. ఆ పొడిని ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇది కారపొడి అండి. ఇది వేస్తే పుల్లగూరలో చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తీసుకొని సన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. వాటర్ ఉన్నాయండి ఇందులో ఆకుకూరలో, ఆ వాటర్ని వంపేసుకొని ఇంతకుముందు కొంచెం ఉప్పు వేసుకున్నాను కదండి, ఇంకొంచెం కల్లుప్పు వేసుకొని బాగా మెత్తగా ముద్దకవ్వం తీసుకొని ఎనిపేసుకోవాలండి. మెత్తగా వెనుపుకుంటేనే పులగూరకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు పులగూరలోకి పోపు పెట్టుకుంటున్నానండి. అదేనండి తిరగమాత. ప్యాన్లో ఆయిల్ పోసుకుని ఆవాలు, జీలకర్ర, కొంచెం మంచి వాసన కోసం మెంతులు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసేసి పది వెల్లుల్లి రెప్పలు కచ్చా పచ్చా దంచుకొని వేసేసుకున్నానండి. మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి తుంపి వేసేసుకొని పోపు అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ పోపుని ఇందులో వేసేసుకొని ఆకుకూరలో పుల్లగూరలో వేసి కలిపేసుకోవాలండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా పుల్లగూర మంచి వాసనతో రెడీ అయిపోయిందండి. కలరు టేస్టు సూపర్గా వచ్చింది. గోంగూర, మామిడికాయ, వంకాయ వేసేతలికే ఈ టేస్టు ఇంకా అధికమైపోయిందండి. చాలా బాగొచ్చింది. మీరు ట్రై చేయండి. పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి పుల్లగూర. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంలోకి వేసుకొని ఈరోజు మా ఇంట్లో చేసిన ఫిష్ ఫ్రై, ఎగ్ ఫ్రై, వంకాయ కూరతో సర్వ్ చేసుకుంటే సూపర్ సూపర్ ఎమ్మి ఆకుకూర పుల్లగూర రెడీ అయిపోయిందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.